Krishna, Hare Krishna, Hare Krishna.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
ఇక్కడ సమావేశమయ్యారు. అందరం ఐకమత్యంతో ఈ యొక్క ర్యాలీని కొనసాగిస్తూ శాంతియుత ర్యాలీ. ఎందుకంటే భారతదేశం యాక్చువల్లీ ఏం కోరుకుంటుంది ప్రపంచంలో? యాక్చువల్లీ ఒక మార్గదర్శి అయిన భారతదేశం శాస్త్రంలో చెప్పబడ్డది నొక్కి నొక్కి, భారత భూమి హైలో మనుష్య జన్మ యార జన్మ సార్థకరే కరో సంస్కార. భారతదేశం అన్న ఒక గొప్ప మహా చరిత్రాత్మకమైన ఈ పుణ్యభూమిలో ఎవరైతే జన్మ తీసుకుంటారో వారు ఒక క్రమశిక్షణ, ఒక శాస్త్ర ప్రకారంగా సనాతన ధర్మాన్ని అవలంబించుకుంటూ ప్రతి కోన కోనకు, not only భారతదేశం, మొత్తం భూమండలం మొత్తానికి ఒక ఆదర్శనీయంగా జీవించే ఒక పుణ్యభూమిలో పుట్టి ఈ యొక్క సంస్కారాన్ని ప్రపంచంతటా వ్యక్తపరుస్తుంది. అది రాను రాను అదృశ్యమైపోతుంటే మన నాయకులందరూ ఎందరో గొప్ప గొప్ప మహాత్ములు వాటిని మళ్ళీ పునఃస్థాపించారు. గత 10, 15, 12 సంవత్సరాల నుంచి మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా వ్యక్తపరుస్తున్నారు భారతదేశము, భారత భూమి అంటే మామూలు విషయం కాదని చెప్పి. అయినప్పటికీ కూడా దుష్ట శక్తులు, దుష్టబుద్ధి గల వ్యక్తులు ఈ యొక్క సాధు సంతులని కానీ ధర్మాన్ని ఉల్లంఘించే వాళ్ళు, యాక్చువల్లీ వాళ్ళు ఎందరో ఈ గత 50-60 సంవత్సరాల నుంచి ఎంతో వాళ్ళు పాకుతూ పోయారు. సో వాళ్ళు ఇప్పుడు యాక్చువల్లీ మళ్ళీ అందరికీ యాక్చువల్లీ ధర్మాన్ని ఆచరించే వాళ్ళని వాళ్ళు చాలా నానా విపత్తుల్ని తీసుకొచ్చి గురి చేస్తూ ఉన్నారు. అందుకనే యాక్చువల్లీ ఈ యొక్క గత బంగ్లాదేశ్లో జరిగిన ఈ యొక్క సంఘటన యాక్చువల్లీ చాలా భయంకరము, దుఃఖకరమైన విషయం. ఎందుకంటే ఎక్కడైతే కన్న తల్లి అన్నం పెడుతుందో ఆ తల్లి చేతులు నరికేసే ప్రవృత్తి ఇలాంటి మహా దౌర్భాగ్యులు. అలాంటి దౌర్భాగ్యులు యాక్చువల్లీ మనం చూస్తున్నాం. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ప్రపంచవ్యాప్తంగా ఎందరికో Food for Life, Akshaya Patra Food for Life ఎంతో భోజనాన్ని వితరణ చేస్తా ఉన్నారు. రీసెంట్లీ కూడా మనకు మన హిందూ ధర్మ మందిరాల్ని ఎంతో ఉల్లంఘించారు, చాలా భయంకరంగా సో ఇది చేశారు. అందు గురించి వీటిని అన్నిటినీ అరికట్టాలని చెప్పి నాయకులకు, పెద్దలకు మేము చాలా కోరుకుంటున్నాము. ఎందుకంటే శాస్త్రం చెప్తుంది, యద్యదా ఆచరతి శ్రేష్ఠ తత్తత్తే కురుతే జన. భగవద్గీతలో భగవంతుడు చెప్తా ఉన్నాడు, ఆచార్యులు, నాయకులు ఏదైతే ఆచరిస్తారో జనాలు కూడా అదే ఆచరిస్తా ఉంటారు. ప్లీజ్, ఆచార్యులు, నాయకులు ఎవరు అంటే రాజఋషులు కావాలి. ఆ రాజఋషులు యాక్చువల్లీ తయారైతేనే మన భారతదేశము వెలుగులోకి వస్తుంది. మన భారతదేశం ఎప్పుడైతే వెలుగులోకి వస్తుందో ప్రపంచవ్యాప్తంగా శాంతియుత దేశం కొనసాగుతుంది. ప్రత్యక్షంగా మనం చూస్తా ఉన్నాం 12 సంవత్సరాల నుంచి. సో ప్లీజ్, మీరందరూ ఈ యొక్క బంగ్లాదేశ్లో జరిగిన ఈ సంఘటనకు మీరందరూ యాక్చువల్లీ ఒక దగ్గర అయి మన హిందుత్వాన్ని కాపాడాలి. ఎందుకంటే హిందుత్వం అన్నదే ఒకటి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉంది. అది ప్రతి ఒక్కరికి మనము తెలియజేయాలి శాంతియుత మార్గం అని చెప్పి హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాము. హరే కృష్ణ. నా పేరు రామానందరాయ్ గౌరదాస్, ఇస్కాన్ కంఠేశ్వర్ ప్రచారం.
ఇక్కడ తీసుకోండి. జిల్లా సంఘచాలక్ గారు.